కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం స్వయంభూగా వెలసిన ర్యాలి శివాలయంలో నాలుగో కార్తీక మాసం సోమవారం భక్తుల పూజలతో కిటకిటలాడింది. సోమవారం పర్వదినం రోజున రుద్రుడు, త్రినేత్రుడు, భక్త సులభుడు అయిన ఆ ముక్కంటిని దర్శించుకునేందుకు తరలివచ్చిన భక్త కోటితో ఓం నమఃశివాయ, హరహర మహాదేవ మంత్రాలు అన్ని ఆలయాల్లో ప్రతిధ్వనించాయి. ర్యాలి ఉమాకమండలేశ్వర స్వామి ఆలయానికి వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని జటాజూటధారి అయిన ఆ శివయ్యకు పంచామృతాలతో మహారుద్రాభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో ఆలయ ప్రాంగణంలో ఉసిరి కొమ్మల వద్ద కార్తీక దీపాలను వెలిగించి పరమేశ్వరుడి కృప కోసం మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ పరిసరాలన్నీ కార్తీక దీపాల కాంతులతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ ఈవో భాగవతుల వెంకటరమణమూర్తి పర్యవేక్షణలో సిబ్బంది ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులకు సత్వర దర్శనం లభించేలా పటిష్టమైన ఏర్పాట్లు చేశారు.
తస్య త్వష్టా విదధద్రూపమేతి
తత్పురుషస్య విశ్వమాజానమగ్రే
వేదాహమేతో పురుషో మహాంతో
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
తమేవ విద్వానమృదయః భవతి.
నాన్యపంథా విద్యతే నాయ
చర్మిగర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే
తస్య ధీరాః పరిజానంతి యోనో
మరీచీనాం మదమిష్యంతి వేదసః
యో దేవేభ్య ఆతపతి
యో దేవానాం పురోహితః
పూర్వో యో దేవేభ్యో జాతః.
మానుషేభ్యః షణ్ణోऽస్తు.
సమర్పయామి. నమస్కారం చేసుకొని అందరూ కూడా నమస్కారం చేసుకుని బయటకు వచ్చేయండి.